Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఆ యొక్క ఎక్స్టెంట్ ఎంత ఉండి ఉన్నది, రోడ్డు ఫెసిలిటీ ఉందా లేదా, వాటర్ ఫెసిలిటీ ఉండి ఉన్నదా లేదా, మరి డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండి ఉన్నవా లేవా, అయితే ఈ యొక్క ల్యాండ్ ఏ విలేజ్ నుంచి పంపబడింది, ఏ డిస్టిక్కి సంబంధించింది, ఈ యొక్క వివరాలన్నీ తెలబోయే ముందు ఆ ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ వచ్చేసరికి మొత్తం కూడా ten acres land. అయితే ఈ యొక్క ten acres land కూడా మ్యాంగో ట్రీసే. ఇవి దాదాపు టెన్ ఇయర్స్ కలిగినటువంటి ఈ యొక్క మ్యాంగో ట్రీస్ అనేవి ఇందులోనే కల్టివేషన్ అనేది చేస్తున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది అనంతపురం డిస్టిక్, అదేవిధంగా అమరాపురం మండల్, హలుకూరు విలేజ్కి సంబంధించినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఈ యొక్క డీటెయిల్స్ అదేవిధంగా మన ఛానల్ తెచ్చుకొని ఎలా పంపించడం జరిగిందంటే, ఇది వరకు మనం వన్ వీక్ బ్యాక్, ఒక టెన్ డేస్ బ్యాక్ ఈ యొక్క మన ఛానల్లో ఆ యొక్క అనంతపురం దగ్గరే ఈ యొక్క five acres mango cultivation land పెట్టి ఉన్నాం. అయితే చూడనటువంటి సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎవరైనా చూడండి మీరు తక్షణమే దాన్ని. అయితే ఆ ల్యాండ్కు సంబంధించినటువంటి ఓనర్ యొక్క డీటెయిల్స్ ఈ యొక్క మమ్మల్ని అయితే అడగడం జరిగింది మన ఛానల్ని. అయితే అడిగి ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఈ యొక్క డీటెయిల్స్ అన్ని పంపించడం జరిగింది. అయితే వారు ఫైవ్ ఏకర్స్ కూడా సేల్ అయ్యి ఉన్నది, మన ఛానల్లో సబ్స్క్రైబర్ తీసుకొని ఉన్నారు. అయితే ఈ యొక్క టెన్ ఏకర్స్ కూడా ఇది కూడా మ్యాంగో కల్టివేషన్ ల్యాండే, రోడ్డు ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి, త్రీ బోర్వెల్స్ ఈ ల్యాండ్లో అయితే కలిగి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి తొంభై వేలు మాత్రమే ఉండి ఉన్నది. లాస్ట్ యొక్క వీడియో మీరు గమనించినట్లయితే అందులో ఏంటంటే దానికి కొంచెం రోడ్డు ఫెసిలిటీ అనేది సరిగా ఉండదు. దీనికైతే మెయిన్ రోడ్డు అటాచ్ అయ్యే ఉంటుంది ఈ యొక్క ల్యాండ్కి. చుట్టూరుతో ఫెన్సింగ్ ఉంది, మొత్తం టెన్ ఏకర్స్. నేను మీకు ఆ యొక్క సబ్స్క్రైబరు మనకి వీడియో మొత్తం కూడా క్లారిటీగా పంపించలేదు. అయితే మొత్తం కూడా ఒకే compact land, మీరైతే చూడండి. కాబట్టి ఈ యొక్క land completely red soil land. అయితే మీరు గమనించినట్లయితే ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండి ఉన్నవి. ఒకే ఈ యొక్క బిజినెస్ మ్యాన్ మీద మొత్తం కూడా రి రిజిస్ట్రేషన్ అయి ఉన్నది. అయితే ఈ ల్యాండ్ కలిగిన ఓనరు ఒక బిజినెస్ మ్యాను. అయితే తను యొక్క అమ్ముకోవటానికి గల కారణాలు ఏంటంటే తను ఈ యొక్క వేరే కంట్రీలో సెటిల్ అయి ఉండిపోవటం వల్ల, ఈ యొక్క ల్యాండ్ని సరిగా పట్టించుకోకపోవటం వల్ల చాలామంది మధ్యవర్తులు ఈ యొక్క ల్యాండ్ని ఈ యొక్క కబ్జా చేయడానికి అయితే ఇందులోనే ఏదో సన్నాహాలు చేస్తున్నారని చెప్పి ఉన్నారు. ఆ విధంగానే ఎవరైనా ఉంటే తీసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా రిజిస్ట్రేషన్ ల్యాండే కాబట్టి మీరు ఎవరైనా సరే తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ల్యాండ్ అయితే మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నవి మనకు పంపించారు. నేను మొత్తం కూడా వెరిఫై చేశాను, అందులో ఎటువంటి కూడా ప్రాబ్లం లేదు. కాబట్టి మీరు తక్షణమే ఈ ల్యాండ్ తీసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కి లేదా హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీరు తక్షణమే మన ఛానల్లో వీడియో అయితే కరెక్ట్గా ఉన్నట్లయితే నేను అప్లోడ్ చేస్తాను, లేదంటే ఆ రోజు అప్లోడింగ్ ఉండదు. నిన్న వీడియో అనేది ఆ యొక్క కొంచెం ప్రాబ్లం వల్ల ఆ యొక్క వీడియో అనేది పెట్టలేకపోయాను, నా సారీ. కాబట్టి మీరు తక్షణమే ఈ యొక్క వీడియోని అయితే మీరు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my dear subscribers.